హిందువులకే రక్షణ లేకపోతే, ఈ దేశంలో హిందువుల మనుగడ ప్రశ్నార్థకమైతే, ప్రపంచ శాంతిని కోరుకునేటువంటి హిందువులు ఈరోజు మనుగడ కొనసాగించలేకపోతే ప్రపంచ శాంతి ఏ విధంగా సాధించబడుతుందో మానవత్వం కలిగినటువంటి ప్రతి ఒక్కరూ మతాలకు అతీతంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఈరోజు ఉంది. ఎందుకంటే సర్వే జనా సుఖినో భవంతు, వసుదైక కుటుంబ భావనని ప్రపంచానికి పరిచయం చేసేటువంటి ఏకైక ధర్మం సనాతన హిందూ ధర్మం. మరి అటువంటి సనాతన ధర్మం యొక్క ఉనికిని లేకుండా చేస్తున్నామని కొంతమంది ప్రగల్భాలు పలుకుతా ఉంటే మరి హిందువులు అదే మొద్దు నిద్రపోతూ ఉంటారా? ఈరోజు ఎక్కడో జరిగిందని మనం ఊరుకుంటే మరి రేపు మన ఇంటి వరకు వస్తే మన కోసం స్పందించడానికి ఒక హిందూ అయినా మిగిలినటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఈరోజు హిందుస్థాన్గా ఏదైతే హిమాలంబ్యం సర్వారాభ్యం యావదిందు సరోవరం అని హిందూకుష్ పర్వతాల దగ్గర నుంచి హిందూ మహాసముద్రం వరకు ఉండే వాళ్ళంతా హిందువులేని గర్వంగా చెప్పుకోవడంతోనే మనం ఆగిపోతే, ఈరోజు దాదాపుగా 500 కుటుంబాలు బెంగాల్లో మనుగడ కొనసాగించేటువంటి పరిస్థితి లేకుండా ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఆస్తుల్ని వదిలేసి, కుటుంబాల్ని వదిలేసి ఈరోజు వలసపోయేటువంటి, పలాయనం చిత్తగించేటువంటి పరిస్థితులు ఈ దేశంలో వచ్చాయి అంటే వాటికి కారణమైనటువంటి విషయాలపైన, మూలాలపైన మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నటి వరకు అక్క వదిన అని పిలిచిన వాళ్ళే ఈరోజు మా పైన అఘాయిత్యాలకు పాల్పడుతుంటే ఏం చేయాలో తెలియనటువంటి దయనీయ పరిస్థితుల్లో ఆడపడుచుల యొక్క ఆర్తనాదాలు మన చెవుల్లో విన్నా కూడా మన గుండె కరక్కపోతే, మన రక్తం మరక్కపోతే, మనం నిత్యం పూజించేటువంటి దేవీ దేవతల చేతుల్లో ఆయుధాలు కూడా ఉన్నాయన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోతే హిందూ సమాజం మనుగడకే ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో నెలకొంటాయి. ఈరోజు నేపాల్ పరిస్థితి చూసాం. ఏదైతే హిందూ రాజ్యంగా ఉన్నటువంటి నేపాల్ కమ్యూనిస్టుల పాలనలోకి వెళ్ళిన తర్వాత దయనీయమైనటువంటి పరిస్థితులకు వెళ్ళి ఈ రోజు తిరిగి మళ్ళీ మాకు హిందూ రాజ్యం కావాలి, ఆ హిందూ రాజ్యంలోనే మేము సుభిక్షంగా ఉన్నాము అని ఈరోజు వాళ్ళు బాధపడి మళ్ళీ తిరిగి హిందూ రాజ్యాన్ని కోరుకున్నటువంటి పరిస్థితి. మరి ఉన్నటువంటి మన యొక్క భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ఇతర మతాలను గౌరవిస్తూ సనాతన హిందూ ధర్మాన్ని మనం పరిరక్షించుకోకపోతే హిందువులకి ప్రపంచంలో మిగిలి ఉండేది ఒకే ఒక్క దేశం మాత్రమే, అది భారతదేశం మాత్రమే. ఈరోజు ఒక ముస్లింకి సమస్య వస్తే ఈ దేశం కాదంటే పాకిస్తాన్కో, ఆఫ్ఘనిస్తాన్కో, బంగ్లాదేశ్కో, సౌదీ అరేబియాకో, ఏ సోమాలియాకో, ఈజిప్ట్కో ఎక్కడికైనా పోయేటువంటి అవకాశం ఉంది.
ఒక క్రైస్తవుడికి దేశం నుంచి సమస్య వస్తే ఏ లండన్కో అమెరికాకో ఇంకో దగ్గరికి ఎక్కడికైనా పోయేటువంటి అవకాశం ఉంది. ఒక బౌద్ధుడికి సమస్య వస్తే చైనాకో జపాన్కో పోయేటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక హిందూకి సమస్య వస్తే భారతదేశాన్ని వదిలి ఎక్కడికి పోతాడు అన్నటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుండె పైన చేయి వేసుకొని మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి మహావీరులు ప్రాణాలకు తెగించి వారి జీవిత సర్వస్వాన్ని ఎవరి కోసం దారపోశారు? మనం చావా సినిమా చూసి భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నంత మాత్రాన ఈ సమాజంలో మార్పు రాదు. మన ఇళ్లల్లో మన బిడ్డల్ని సంభాజీ మహారాజు లాగా తీర్చిదిద్దినప్పుడే భావి తరాల యొక్క భద్రత అనేది ఈరోజు కాపాడబడతా ఉంది. కాబట్టి ఈరోజు గోర్లు పీకి వేసిన, చర్మం ఒలిచిన, వేళ్లు కత్తిరించిన, చివరికి తలనే నరికివేసిన, స్వధర్మాన్ని వేడినటువంటి సంభాజీ మహారాజు లాంటి యొక్క నిబద్ధత, శౌర్యము, పరాక్రమము కదా ఈరోజు సమాజానికి కావాల్సినటువంటిది. మరి అటువంటి పరాక్రమాన్ని హిందూ సమాజం మర్చిపోతే ఇటువంటి దాడులు జరుగుతాయి. ఈరోజు బంగ్లాదేశ్ లో దాడులు జరిగి హిందూ సమాజం ఒక్కటైంది, తిరగబడింది. కాళికా మాతల్లాగా వీరభద్రులాగా తిరగబడిన తర్వాత మాత్రమే దాడులు ఆగాయి.